హాయ్ నమస్తే అండి, Amma mini garden welcome. నా పేరు తిరుపతమ్మ. కమలా నిమ్మ చూడండి మాది ఎట్లా, దీనికి కాయలు చూడండి ఇట్లా దగ్గర, దీని పిందెలు చూడండి ఎట్లా ఉన్నాయి. ఇవి కాయలు కాస్తూనే ఉందండి కాయ చూడండి, దీని కాయలు చూడండి ఎట్లా ఉన్నాయి. ఈ శుంఠి చెట్లు మనం రెండు మూడు పెట్టుకున్నామంటే మనకి కాయలు ఒకటి తప్పి ఒకటి వస్తూనే ఉంటాయండి. నేనైతే రెండు పెట్టుకున్నా. సీట్లేసి నిమ్మ అదేమో పెరట్లో పెట్టాను, ఇదేమో కుండీలో పెట్టుకున్నా. అది సీట్లేసు నిమ్మని, ఇదేమో కమలా నిమ్మ. అయితే చెట్టు నిండా బాగా కాసిద్దండి. అసలు దీని పిందెలు చూడు, కొమ్మ కొమ్మకు గుత్తులు గుత్తులుగా ఎట్టున్నాయో కాయలు. ప్రతి దానికి ప్రతి కొమ్మకి మరి ఎన్ని నిలబడతాయో తెలియదు కానీ కొన్ని అయితే లావెక్కినాయి, కొన్ని ఎంత పిందె పూతనే ఉంది. అందుకే దీనికి ఈ ఫెర్టిలైజర్ ఇద్దామని. ఇదిగో మాది రేగి చెట్టు కూడా చూడండి, రేగి చెట్టు కూడా కాయ పూత మీద ఉంది కదా, అందుకే దీనికి ఈ ఫెర్టిలైజర్ చేసి పెట్టుకున్నానండి. ఆవ చెక్క అంటే మస్టర్డ్ కేకు, బోన్ మిల్లు, కొంచెం ఎప్సమ్ సాల్టు, బెల్లం, ఈ పల్లి నూనె తీసిన పల్లీ చెక్క అండి అది, కొంచెం బెల్లం, నాలుగు అరటిపళ్ళు వేసి కలిపాను. కలిపి ఇవాళ మూడు రోజులండి ఫర్మెంట్ చేశాను. చేసి ఇప్పుడు ఒక్క డబ్బాకి పది డబ్బాలు నీళ్ళు కలుపుకొని మొక్కలకి ఇచ్చుకుందాం. ఇచ్చుకుంటే బాగుంటుంది మనకి, పూత పిందె బాగా నిలబడిద్ది, కాయ కూడా కొంచెం ఊరిద్ది, బాగుంటుందని పెట్టుకున్నానండి. అంతే, బాయ్.